Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
మీ మీ ఒంట్లో కరెంట్ ఉంది, నేను కాదన్ను. మీ ఒంట్లో కరెంట్ కాదు, అక్కడున్న కరెంట్ జత అయిపోయిందంటే పిలిమెంట్లు పేలిపోయి లైట్లు ఆలిపోతాయి. కరెంట్ కాడ మీరు నిలబడకండి, ఆ కరెంట్కి మీ కరెంట్కి ఎత్త అయిపోద్ది.
కిందన పెట్టాడురా.
ఆయన ఆడెప్పటికీ ఆయన చూస్తాడు ఆ కిందన పెట్టడానికి. ఏమో మీద ఉంది మీద ఉంది ఏం తమ్ముడే మీద ఉంది మీదన పెట్టవచ్చు కదా, లేదా మధ్యలో ఉంది మధ్యన పెట్టవచ్చు కదా.
వద్దు వద్దు,
ఆ కిందన పెట్టడానికి కారణం ఏమిటమ్మాయి?
కారణం ఏంటో తెలుసా? ఆ బావకి ఎక్కడ పెట్టాలో తెలుసు కాబట్టి పెట్టాడురా. ఏం పెట్టాడో చెప్తాను విను.
అవును, ఆ కిందన ఏడు పెట్టాడు మీరు చెప్పలేదు బాబు, చెప్పాలి మరి, చెప్పు సరిగా.
అలాగే నా కాలుకున్న పట్టీలే బావకున్నాడే.
చెల్లెలా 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 చెల్లె రామనా చెల్లె నా చెల్లె రామనా చెల్లె రామమ్మ బాబుకి రామనా చెల్లె నా చెల్లె రామనా చెల్లె రామమ్మ బాబుకి
ఒకసారి కూడా
వంద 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 తగలియాలి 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 గట్టిగా గట్టిగా గట్టిగా.
లేదా? నాకు తెలుసు. భాస్కర్రావు లే బావా.
ఓయ్ ఏటి ఆ బావ మీ రెండో బావ
ఆ నన్నడుము కుండబడ్డాను మా చిన్న బావకున్నాడే.
చెల్లెలా చెల్లెలా
నా నడుము వడ్డాను ఆ చిన్న బావ కొన్నాడే.
చెల్లెలా చెల్లెలా
దవళ్ళతో మాటకారి మా అత్త వాడుకున్నా.
రవ రవణ చెల్లె రవణ చెల్లె రవణ చెల్లె రవమ్మ బాబుకి నీళ్ళ రవ రవణ చెల్లె రవణ చెల్లె రవణ రవమ్మ బాబు.
భాస్కర్రావు మరేమో ఇలి బావా, ఇగే బావా,
ఓయ్ మరేమో ఏ బావ? ఆ బావ ఏడు చేశాడు?
మా బావ ఎక్కడ రమ్మన్నాడు తెలుసా?
మీ బావ ఎక్కడ రమ్మండు?
చెప్తాను వినరా,
మీ బావ ఎక్కడ రమ్మని ఏడు చేశాడు?
చెప్తాను విను.
చెప్పుతో కదా మరి తెలుస్తుంది.
లాడ్జీకి రమ్మన్నాడే మా బావ, ఎల్లాక వద్దన్నాడే. మనసే మందారమాల మా బావ ఎంతో కయ్యాలు గంప.
రమ్మన్నాడు మా బావ వెళ్ళాక వద్దన్నాడు, మా బావ నా కొంప ముంచేశాడు.
మా బావ రమ్మని వద్దన్నాడే, మనసే మందారమాల మా బావ ఎంతో కయ్యాలు జానా.
ఓహో లాఠీకి రమ్మన్నాడు మా బావ వెళ్ళాక వద్దన్నాడు, మా బావ నా కొంప ముంచేశాడు.
ఏ ఏ ఏ ఏ ఆ ఆ ఆ ఆ
మొన్ననే ఎరగబడిపోయి రాలిపోతారు. ఎలాగున్నా ఎర్రబడిపోయి రాలిపోతాను.
ఏరా?
ఏమే మీరు దేనికి వచ్చారు?
అబ్బా
ఏం చేస్తారు ఇక్కడ?
అమ్మా
ఏంది సలుపా?
అబ్బ నొప్పి.
సలుపు పెట్టినది ఏంటి నొప్పి పెడతారు?
అమ్మ గుద్దేస్తే నొప్పి ఏదండి?
ఎవరు గుద్దారండి?
అరే నువ్వే గుద్దావు.
ఎవరు గుద్దారు?
మరే మా ఇద్దరం ఆడుతున్నావా?
అవును, మీ ఇద్దరు ఆడుకోండి, నేను వద్దాను అనేట.
మా ఇద్దరం ఆడినప్పుడు ఎందుకు గుద్దావు?
మీ ఇద్దరు ఆడినప్పుడు నేను ఎక్కడ గుద్దాను?
ఏ
నేను గుద్దాను నీ ఊళ్ళో ఎవరితో అనిపించు, వెయ్యి రూపాయలు నీకు ప్రోత్సాహం ఇస్తాను.
బావలు గుద్దాడా లేదా? నాకు ఇస్తావా? హలో బావలు గుద్దాడా లేదా? గుద్దాడు కదా, మరి ఇంకేట్రా?
ఎవరు చెప్పారా?
అగో ఈ బావా,
తమ్ముడు నువ్వు గుద్దావు, నాను గుద్దాను రా.
నువ్వే మేము ఆడేటప్పుడు మా ఇద్దరికి గుద్దావు.
నేను గుద్దలేదు,
గుద్ నీకు
నేను గుద్దలేదు.
నీకేట అర్థమైంది
అది ఏటి లేదా నాకు నీకు లేదు అంటాను, నాకు వందలేదు ఆడి తెలుసా.
లేదట? మీ వాడికి లేదు. ఏ నువ్వే లేదన్నావు. మరే ఇంకొక బావా ఎక్కడికి రమ్మన్నాడో తెలుసా?
ఇంకో బావ ఏడు చేశాడు? ఎక్కడ రమ్మన్నాడు? ఆపదల్లే
చెప్తాను విను. సినిమాకి రమ్మన్నాడే మా బాబా, ఎల్లాక తుమ్మన్నాడే, మనసే మందారమాల మా బాబా ఎంతో కయ్యాలు దానా.
సినిమాకి రమ్మన్నాడు, అమ్మా బావ వెళ్ళాక వద్దన్నాడు, నా మనసు లాగేశాడు, అమ్మా బావ నా కొంప ముంచేశాడు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.